Audio Jungle.
రాముడిని మొక్కుతాం, బీజేపీని తొక్కుతామని, మాకు కాంగ్రెస్తో పోటీ కాదని బీజేపీతోనే పోటీ అని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. బుధవారం వికారాబాద్ గైలీకర్ ఫంక్షన్ హాల్లో చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ మహేందర్ రెడ్డి, రంజిత్ రెడ్డి పార్టీని మోసం చేసి పోయారన్నారు. రెండుసార్లు పదవి మంత్రి పదవి మహేందర్ రెడ్డికి ఇస్తే ఆయన భార్య మన అభ్యర్థులను గెలిపించిందన్నారు. రంజిత్ రెడ్డి ఎవరికీ తెలియకపోయినా టికెట్ ఇస్తే మీరు గెలిపించారని గుర్తు చేశారు. విశ్వేశ్వర్ రెడ్డి సైతం మన వద్ద నుంచి పోయిన వ్యక్తేనని, రాష్ట్రంలో ఇతర పార్టీలకు అభ్యర్థులు కరువైతే మన వాళ్లను తీసుకుని మనకు మనకే పోటీ పెడుతున్నారన్నారు. మళ్లీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అని చేవెళ్ల ఎంపీ అభ్యర్థిని గెలిపించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్సీ వాణిదేవి, కాసాని జ్ఞానేశ్వర్, నియోజకవర్గ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పోయినా మేమున్నాం కేసీఆర్ కంటూ విచ్చేసిన మా గులాబీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. నిజంగా అప్పటి నుంచి అన్ని ఉపన్యాసాలు ఓపికగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వింటా ఉన్నా. నిజంగా గొప్ప వక్తలు ఉన్నారు వేదిక మీద. ఎందుకంటే ఒకరికి మించిన ఉపన్యాసం ఒకరు బ్రహ్మాండంగా చెప్పినారు. కానీ మా తమ్ముడు ఇప్పుడే ఒక చిన్న చిట్టి ఇచ్చిండు రాజు, ఎంత చక్కగా చెప్పిండంటే అందులో అన్న రెండు వేల పద్నాలుగులో ఎంపీని గెలిపించినాం టీఆర్ఎస్ నుంచి విశ్వేశ్వరరెడ్డిని. ఆయన ఇలా పేరు మార్చుకోక తప్పని పరిస్థితి వచ్చింది. విశ్వేశ్వరరెడ్డి కాదు, ఆయన విశ్వాసం లేని రెడ్డి అయిపోయిండు. విశ్వాసం లేని రెడ్డి ఆయన. రెండు వేల పద్దెనిమిదిలోనేమో మీరు రంజిత్ రెడ్డిని పంపించిండ్రు. ఈ రంజిత్ రెడ్డి గారు నిన్న మొన్నటి దాకా మన దగ్గరనే ఉన్నాడు. ఇప్పుడు రన్నింగ్ చేసుకుంటూ పోయి కాంగ్రెస్ పార్టీ చేరిండు. ఆయన రంజిత్ రెడ్డి కాదు, రన్నింగ్ రెడ్డి అని చెప్పిండు మా తమ్ముడు. కాబట్టి నిజంగా కూడా ఇద్దరు ఎంపీలను మీరు గెలిపించినా, మీరు కష్టపడ్డా, మీరు కష్టపడి వీళ్ళ ముఖాలు ఇదివరకు ప్రజలకు తెలియకపోయినా మీరే పరిచయం చేసి మీరే గట్టిగా నిలబడి ఇద్దరు ఎంపీలను గెలిపించినా వాళ్ళు మనకు విశ్వాసఘాతకం ఇలా చేసింది. అందుకే సబితకు ఒక మాట గొప్ప మాట చెప్పింది. ఇవాళ రంజిత్ రెడ్డి కానీ విశ్వేశ్వర రెడ్డి కానీ మిమ్మల్ని తక్కువ అంచనా ఇస్తా ఉన్నారు. ఏమనుకుంటున్నారంటే వాళ్ళు మాకు చాలా పెద్దోళ్ళు దొరికిండ్రు, నాకు మోడీ దొరికిండని ఒక ఆయన అనుకుంటాడు, నాకు రేవంత్ రెడ్డి దొరికిండని ఒక ఆయన అనుకుంటాడు. కానీ వాళ్ళు మర్చిపోతున్నారు, ఏ రేవంత్ రెడ్డి లేని నాడు, ఏ నరేంద్ర మోడీ దిక్కు లేని నాడు మీరే వాళ్ళని గెలిపించింది అనే మాట వాళ్ళు మర్చిపోతున్న విషయం గుర్తు చే విషయం ఆ బాధ్యత మన మీదనే ఉన్నదన్న మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఇంకొక మాట కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఆనాడు రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పద్దెనిమిదిలో కానీ మీరు నిబద్ధతతో పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళ కోసం మీరు పనిచేసినారు. కానీ వాళ్ళ విశ్వాసఘాతకం చేసి తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్టు మరి రంజిత్ రెడ్డి కానీ విశ్వేశ్వర రెడ్డి కానీ ఇద్దరు కూడా గెలిపించిన వాళ్ళను వదిలేసి ఇతర ప్రాంతాలకు ఇతర పార్టీలకు పోయినారు. ముఖ్యంగా రంజిత్ రెడ్డి గారు అయితే దారుణంగా వ్యవహారం చేసినాడు. ఆయనంతటా ఆయనే వచ్చినాడు ఎలక్షన్లు అయిపోయినాక, అన్నా మనం మీటింగ్ పెట్టాలి, జల్దీ పోవాలి, జల్దీ జల్దీ ప్రచారం చేయాలన్నాడు. నేను నమ్మిన వచ్చిండు. గమ్మత్ ఏంటంటే నేను మొన్న కూడా చెప్పిన, మళ్ళీ ఒకసారి చెప్తా మీకు, చాలా విచిత్రం అనిపిస్తుంది నాకు ఒక్కసారి తలుచుకుంటే. మీరు మీటింగ్ పెట్టండి అన్నాడు. అందరం కూర్చున్నాం తెలంగాణ భవన్లో, సబితక్క, ఆనంద్ అన్న, అందరం ఎమ్మెల్యేలు అందరం కూర్చున్నాం. గాంధీ అన్న వచ్చిండు, ప్రకాష్ గౌడ్ అన్న వచ్చిండు, మా యాదన్న వచ్చిండు, మహేష్ అన్న వచ్చిండు, రోహిత్ వచ్చిండు. అందరం కూర్చొని ఇక మనం ఎట్లా పోదాం ఎలక్షన్లకు, ఎట్లా ఉరుకుదాం, అందరికంటే ముందు రాష్ట్రంలో మనమే మీటింగ్లు పెట్టుకోవాలి, మనమే ప్రజల దగ్గరకు పోవాలి. స్వల్ప తేడాతో ఓడిపోయినాం, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ముగ్గురు ఓడిపోయినరు, అది కూడా తక్కువ తక్కువతో ఓడిపోయినాం, జల్దీ పోతే బాగుంటది అన్నాడు. సరే అని చెప్పి రంజిత్ రెడ్డి గారు అభ్యర్థిని ప్రకటించినాం. ప్రకటించిన తర్వాత ఆయనే అడిగిండు, అన్నా మరి మనం కార్యకర్తల సమావేశాలు కూడా పెట్టుకుందామని. ఆ రోజు మొదటి రోజు చేవెళ్ళ పరిగి పెట్టుకున్నాం, రెండో రోజు వికారాబాద్ తాండూరు ఉండే. చేవెళ్ళ పరిగి పోదామని చెప్పి నేను రంజిత్ రెడ్డి గారు హైదరాబాద్లో బయలుదేరినాం. బయలుదేరితే మన్నెగూడ చౌరస్తా కాడ మన ఈయన కూడా తోడయ్యాడు, పట్నం మహేందర్ రెడ్డి. ఆయన ఈయన ఇద్దరు కార్లు ఎక్కిరు, నేను ముంగట కూర్చున్నాను, ఇద్దరు వెనక కూర్చున్నారు. ఇక మాట్లాడుకుంటా ఉన్నాం. మహేందర్ అన్నకు నేను చెప్తున్నా, మహేందర్ అన్న నీ మీద పుకార్లు వస్తున్నాయి, నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి పోతావని, ఆ తప్పు చేయకు, నష్టపోతావు. సరే నీ భార్య మొన్న ద్రోహం చేసింది నాకు తెలుసు, వికారాబాద్లో కూర్చొని ఆనందం ఒడగొట్టింది, తాండూరులో కూర్చొని ఆనాడు మన సోదరుడు రోహిత్ ఒడగొట్టే ప్రయత్నం చేసింది, కానీ నువ్వు మళ్ళొక్కసారి బుద్ధి తక్కువ పని చేయకు, ఎందుకంటే కేసీఆర్ గారిది పెద్ద క్షమాగుణం ఉన్నది, నిన్ను నీ మీద చేవెళ్ళ మీద కూడా కుట్ర చేసింది, మా యాదనను కూడా ఓడగొట్టే ప్రయత్నం చేసింది, కానీ ఆ బుద్ధి తక్కువ పని చేయకు, కాంగ్రెస్ అనే పార్టీ ఆ పార్టీలోకి పోతే మునిగిపోతావని చెప్పాను. ఏ నేను ఎక్కడ పోతానా, నేను ఎక్కడ పోను డైలాగు అన్నాడు. పరిగిపోయినాం, ఆ రోజు చేవెళ్ళ మీటింగ్ అయింది, పరిగిపోయినాం. మహేష్ అన్న మంచి భోజనం పెట్టిండు. పెట్టినాక మీటింగ్ పోతుంది. మీటింగ్లో ఇంకా చూడాలి యాక్టింగ్లు. ఈ మధ్యన మన ఆర్ఆర్ఆర్ అనే పాటకు, ఆర్ఆర్ అనే సినిమాకు ఆస్కార్ అవార్డు వచ్చింది. నిజంగా యాక్టింగ్ ఇంకా ఆస్కార్ అవార్డు ఇచ్చేది ఉంటే రంజిత్ రెడ్డికి మహేందర్ రెడ్డికి కలిపియాలి. అరే అరే ఏం యాక్టింగ్ ఏం యాక్టింగ్ ఆ రోజు. నేనంటే మహేందర్ రెడ్డితో పని చేయపోయి నువ్వు ఊరికే వాళ్ళు వీళ్ళు అనుకుంటాను కదా, జర చెప్పు, నేను పార్టీలో ఉంటున్నా గట్టిగా నిలబడతా అని చెప్పు అని మన ఆయన ఏం చేసిండు ఎరికైనా మైక్ తీసుకొని, ఇగో అందరు వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు, నేను రంజిత్ రెడ్డి ఇద్దరం పార్టీకి వెళ్ళిపోతామని మాట్లాడుతున్నారు అని మొదలుపెట్టి రంజిత్ రెడ్డి కప్పుకున్న లేచిన, ఏ నా గురించి ఎందుకు మాట్లాడుతున్నావు, నీ గురించి మాట్లాడుతున్నాను. ఏం యాక్టింగ్ అంటే నేను పరిశాన్ పరిశాన్, అబ్బా ఎంత గట్టోళ్ళు ఉన్నారు ఇద్దరు అనుకున్నాను. ఇవాళ ఒక ఆయన మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి, ఇంకొక ఆయన చేవెళ్ళ ఎంపీ అభ్యర్థి కాంగ్రెస్. ఆలోచించండి, అంటే ఇంత ద్రోహం, తల్లి పాలు దాగి రొమ్ము గుద్దే ద్రోహం. ఒక ఆయననేమో జీవితంలో మొదటిసారి మంత్రి చేసింది కేసీఆర్. మొదటిసారి పట్నం మహేందర్ రెడ్డి అంటే ఆయన రాజకీయంలోకి వచ్చిన నాటి నుంచి కలలు కంటాడు. అట్లాంటి వ్యక్తిని ఒకసారి కాదు రెండు సార్లు మంత్రి చేసిన నాయకుడు కేసీఆర్ గారు. గడ్డం రంజిత్ రెడ్డి ఎవరో ఈ ప్రాంతంలో ఎవరికి తెలియదు. అట్లాంటి ఒక అనామకుడిని తీసుకొచ్చి ఇక్కడ ఎంపీగా నిలబెట్టింది కేసీఆర్, గెలిపించింది మీరు. ఈ ఇద్దరు కూడా ఇవాళ తల్లి పాలు దాగి రొమ్ము గుద్దిన ద్రోహులు. అట్లాంటి వాళ్ళను తప్పకుండా శిక్షించవలసిన బాధ్యత మన మీద ఉన్నది అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాసాని జ్ఞానేశ్వర్ గారేమో ఇవాళ పార్టీ కష్టంలో ఉన్నా, నేనున్నా అన్నా, నేను బడుగు బలహీన వర్గాలకు చెందిన వాడిని అయినా నేను మాత్రం గుండె ధైర్యంలో ఎవరికి తక్కువ కాదు, నేను నిలబడతా, నేనున్నా అని చెప్పి ముందుకొచ్చిన జ్ఞానేశ్వర్ అన్నను గెలిపించవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఇవాళ పార్టీకి కొంత కష్టకాలం రావచ్చు, కొంతమంది నాయకులకు ధైర్యం లేకపోవచ్చు, కానీ వాస్తవం ఏంటి అంటే ఇవాళ నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా లౌక్యం ఇంకా రాలేదు, కానీ తప్పకుండా గొప్ప నాయకుడు అవుతాడు ఆనంద్ అనే విశ్వాసం నాకున్నది. మంచి నాయకుడు అవుతాడు, తప్పకుండా నేర్చుకుంటాడనే విశ్వాసం కూడా నాకున్నది. ఈ ఓటమి ఈ ఓటమి రేపు రాబోయే విజయానికి ఒక తొలి మెట్టు, ఇది మొదటి అడుగు అని నేనైతే అనుకుంటా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా, గుర్తు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఎన్ని అబద్ధాలు చేసి ఆ క్రమంలో మీ అందరికి దగ్గర అయింది, దగ్గరుండి అన్ని వ్యవహారాలు చూసుకున్నాడు కాబట్టి దగ్గర అయింది. కానీ ఇప్పుడే తమ్ముడు చెప్పిండు ఆనంద్, బావ బావనే ప్యాకాట ప్యాకాట. రంజిత్ రెడ్డి రంజిత్ రెడ్డి ఎన్నికల్లో ఓడగొట్టిన తర్వాత మళ్ళీ వస్తే ఇంటికి వస్తే ఛాయ్ అయిపోయింది, ఓడిపోయినావు కదా సరే అని చెప్పి ఓదార్చు, తప్పేం లేదు. కానీ ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ పార్టీలకు పోయిన తర్వాత తప్పకుండా నువ్వు అవతలోనివే, నువ్వు దుష్మన్వే, ఈ ఎలక్షన్లో మాత్రం నిన్ను బరాబర్ ఓడగొడతామనే ఒక కసిని కమిట్మెంట్ ను చూపెట్టాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. రేపు మన పార్టీనే ఖతం చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంటే మన నాయకుడు కేసీఆర్ గారి బిడ్డ కవితమ్మను వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తుంటే అదే రోజు నవ్వుకుంటూ పోయి, నవ్వుకుంటూ తుళ్ళుకుంటూ పోయి రేవంత్ రెడ్డితో కండువా కప్పించుకున్నాడే రంజిత్ రెడ్డి గారు. ఆయనకున్నదా మరి మన మీద ప్రేమ? మన నాయకుడి మీద ప్రేమ ఉందా? ఆయనకు రాజకీయ జీవితం ఇచ్చిన కేసీఆర్ మీద ఆయనకే ప్రేమ లేనప్పుడు మనకెందుకు ఉండాలా, మనకెందుకు ఆ పట్టింపు అనే మాట నేను మీరు ఆలోచించమని కోరుతా ఉన్నాను. దయచేసి సెంటిమెంట్లకు ఆయింట్మెంట్లకు పడిపోకుండ్రి. అరే నేను మీరు రంజిత్ అన్నాను కదా, మీకు దగ్గర ఉంది కదా, నువ్వు దగ్గర ఉండి కానీ దూరం అయిపోయినావన్నా, వేరే పార్టీలో పోయినావు, దొంగలల్లో కలిసిపోయినావు, రేవంత్ రెడ్డి పక్కన పోయినామంటేనే, కాంగ్రెస్ పక్కన పోయినామంటేనే ప్రజలు చీకొడుతున్నారు అనే మాట రంజిత్ రెడ్డి గారికి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది. చూడండి వాళ్ళ మాటలు, కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలు మీరు వింటున్నారు, రేవంత్ రెడ్డి గారి మాటలు. ఆయన మాట్లాడితే ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టే మాట్లాడుతున్నాడు, పిచ్చి పిచ్చి మాటలు. చేవెళ్ళకు వచ్చి అన్నాడు, చేవెళ్ళలో మీటింగ్ పెట్టి ఏమంటాడు, మొగోనివైతే మొగోనివైతే ఒక్క సీటు గెలువు కేటీఆర్ కేసీఆర్ అంటాడు. నేను వెంటనే చెప్పిన, రేవంత్ రెడ్డి గారు ఒక్క సీట్ అంటున్నావు కదా, మొత్తం రాష్ట్రంలో పదిహేడు సీట్లు ఉన్నాయి, నువ్వు అంత మొగోనివైతే నువ్వు కొడంగల్ రాజీనామా చేయి, నేను సిరిసిల్ల రాజీనామా చేస్తా, ఇద్దరం మల్కాజ్గిరిలో తెలుసుకుందాం దా, నీ సిట్టింగ్ సీట్లో తెలుసుకుందాం దా అని చెప్పిన. ఇప్పటి వరకు అత్తలేడు పత్తలేడు. చూడండి మీరు, ఆయన కూడా విశ్వాసం లేదు. అందుకే ఓడిపోయే సీటును పట్నం మహేందర్ రెడ్డికి అంటగట్టి, మల్కాజ్గిరి ఎట్లా వీకిందని చెప్పి ఇక దారికి పోయే దరిద్రాన్ని నువ్వు వండించుకో అని చెప్పి మహేందర్ రెడ్డికి అది అడ్డగట్టిండు, అది అవుట్. అక్కడ ఇక్కడ చేవెళ్ళ ఇక్కడ రంజిత్ రెడ్డి పార్టీ మారగానే ఇక్కడ కూడా అవుట్. మన పోటీ ఇక్కడ ఎవరితో ఉన్నదా అంటే ఖచ్చితంగా బీజేపీతోనే ఉన్నది. అందుకే నేను అంటున్నా, రాముడికి మొక్కుదాం, బీజేపీని మాత్రం తొక్కుదాం అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనకేం ఇయ్యలే బీజేపీ, కాంగ్రెస్ వాళ్ళు అంతకంటే దుర్మార్గులు. చూస్తున్నారు మీరు ఎట్లెట్లా మాట్లాడుతున్నారు. నా కొడకల్లారా, నా కొడకల్లారా జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా, కట్ చేస్తా అంటాడు. ఎవడన్నా ముఖ్యమంత్రి మాట్లాడతాడే మాటలు గిసంటి మాటలు, కట్ చేసి పేగులు కట్ చేసి మెడలు వేసుకుంటా అంటాడు. నువ్వు ముఖ్యమంత్రివా బోటీ కొట్టేటోను, నాకు అర్థం కాదు. మెడల పేగులు వేసుకుని తిరుగుతారు. ఆయన జేబుల కత్తెర పెట్టుకుని ఎవరు తిరుగుతారన్నా? ఎవరు జేబుల కత్తెర పెట్టుకుని ఎవరు తిరుగుతారు? జేబు దొంగలు తిరుగుతారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, జేబుల కత్తెర జర అటు ఇటు అయితే డేంజర్, జాగ్రత్తగా ఉండమని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఏం మాట్లాడుతున్నాడు అన్న ఆయన? సెక్రటేరియట్ పోతాడు, లగ్గె బిందెలు ఉన్నాయి అనుకున్నా, ఈడ ఈడ ఖాళీ కుండలు ఉన్నాయి అంటాడు. లగ్గె బిందెల కోసం గడ్డపారలు పట్టుకొని, తటపారలు పట్టుకొని, నెత్తి మీద తువాల కప్పుకొని అర్ధరాత్రి ఎవరు తిరుగుతారన్నా? పచ్చి దొంగలు తిరుగుతారు. మరి ఈయన ఇదివరకు ఏం చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఇగో గిసంటోడు మన ముఖ్యమంత్రి అయ్యిండు మన కర్మానికి. నేను అంటున్నా ఇలా రేవంత్ రెడ్డి గారు, నీ డైలాగ్ ఉంది కదా, ఫేవరెట్ డైలాగ్, మొగోనివైతే గెలువు అన్నావు కదా. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, మొగోనివైతే రైతులకు ఇచ్చిన మాట రెండు లక్షల రుణమాఫీ చేసి చూపెట్టు అనే మాట నేను డిమాండ్ చేస్తాను. మొగోనివైతే ఆడబిడ్డలకు చెప్పినావు కదా, నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు, ఆ పని చేసి చూపెట్టు. మొగోనివైతే ముసలవ్వకు ముసలయ్యకి ఇద్దరికి ఇస్తా, నెలకు నాలుగు వేలు ఇస్తా అని చెప్పినావు కదా, ఆ పని చేసి చూపెట్టు. మొగోనివైతే కరెంటీ, మొగోనివైతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు హోదా తీసుకురా, ఆ పని చేయి. ఎంతసేపు సొల్లు పురాణం, అదే కేసీఆర్ తిట్టుడు, నాలుగు నెలలైతే కూడా ఇంకా అదే తిట్ల పురాణం తప్ప కొత్త మాట మాత్రం ఏం లేదు. దయచేసి నేను మిమ్మల్ని ప్రార్థించేది ఒకటే, మనం పొరపాటున కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మనం ప్రజలకు చెప్పాలి, రెండు లక్షలు రుణమాఫీ చేయకపోయినా మాకే ఓటేసింది కాబట్టి ఎందుకు చేయాలి? చెయ్యడు. పదివేలు పోయి పదిహేను వేలు ఇస్తా అన్నాడు రైతులకు, ఇయ్యకపోయినా మాకే ఓటేసిండ్రు అన్నప్పుడు ఎందుకు ఇయ్యాలి? ఇయ్యడు. నాలుగు వేలు ఇస్తా అన్నాడు ముసలోళ్ళకు, ఇయ్యకపోయినా నాకే ఓటేసిండ్రు కాబట్టి నేను ఇయ్య అంటాడు. ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు, ఇయ్యకపోయినా నాకే గుద్దిండ్రు కాబట్టి రేపు ఇయ్య అంటాడు. ఏమంటాడు రేపు? కేసీఆర్ మొత్తం నాశనం చేసి పోయిండు, నాకు ఇచ్చే పరిస్థితి లేదుగా, ఇక వచ్చే ఎలక్షన్లో చూసుకుంటా, అప్పటిదాకా నేను ఇయ్య అని చెప్పేస్తాడు. ఇది పక్కా రాసి పెట్టుకోను.
ఇంకొక మాట కూడా ఇక్కడికి వచ్చిన మా సోదరులకు నేను ఆలోచించమని కోరుతా ఉన్నాను. మా తమ్ముడు ఉత్తగానే చెప్పలే కార్తిక్ రెడ్డి, కాంగ్రెస్ బీజేపీ కలిసి పనిచేస్తున్నాయనే మాట. ఈ మాట చెప్తే కొద్ది గమ్మత్ అనిపిస్తుంది, నిజమా అనిపిస్తుంది. కానీ ఏం జరుగుతుందో చూడండి. రాహుల్ గాంధీ ఉన్నాడు పైన ఢిల్లీలో. రాహుల్ గాంధీ ఏమో ఆయన పాపం నడుస్తున్నాడు ఏదో జోడో జోడో యాత్ర అని. ఆ జోడో యాత్రలో రాహుల్ గాంధీ అంటున్నాడు, చౌకీదార్ చోర్ హై అంటాడు. చౌకీదార్ అంటే వాళ్ళు చౌకీదార్ చోర్ హై అంటాడు రాహుల్ గాంధీ. మన రేవంత్ రెడ్డి గారు ఏమంటాడు? హమారే బడే భాయ్ హై నరేంద్ర మోడీ. ఆయననేమో చోర్ అంటాడు, ఈయన బడే బాయ్ అంటాడు. ఇక వీళ్ళు వీళ్ళు దొంగలు కాబట్టి బడే బాయ్ చోటే బాయ్ ఏమో నాకు తెలియదు కానీ బడే బాయ్ అంటాడు. ఆయననేమో రాహుల్ గాంధీ అదానీ ఫ్రాడ్ హై అంటాడు. అదానీ అంటాడు దొంగ ఫ్రాడ్ అంటాడు. రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు? ఫ్రాడ్ నహీ హై, అదానీ హమారే ఫ్రెండ్ హై, అదానీ హమారే దోస్త్ హై. ఆయన అంటాడు Rahul Gandhi Gujarat model fake model high, Golmaal model high అంటాడు. ఈయనేమంటుడు? గుజరాత్ మోడల్ గోల్డెన్ మోడల్ హై, హమ్ తెలంగాణకు భీ గుజరాత్ మోడల్ బనాయింగే అని ఈయన అంటాడు. రాహుల్ గాంధీ ఏమో ఢిల్లీలో నిన్నగాక మన పబ్లిక్ మీటింగ్ పెట్టి లిక్కర్ స్కామ్ లేదు, మన్ను లేదు, కేజ్రీవాల్ అరెస్ట్ చేసుడు అన్యాయం అని రాహుల్ గాంధీ అంటాడు. ఈయనేమంటాడు? లిక్కర్ స్కామ్ జరిగింది, కవితమ్మను అరెస్ట్ చేసుడు కరెక్టు అని ఈయన అంటాడు. నా తెలియక అడుగుతున్నా, ఈ రేవంత్ రెడ్డి అంటే ఆయన రాహుల్ గాంధీ కోసం పనిచేస్తుండా, మోడీ కోసం పనిచేస్తుండా? నాకైతే అనుమానమే ఉన్నది. ఇవన్నీ చూస్తుంటే నాకు ఒక డౌట్ కూడా కొడుతున్నది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత మొట్టమొదలు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి జంపు కొట్టి బీజేపీలో కురికే మొట్టమొదటి మనిషి ఇదే రేవంత్ రెడ్డి గారు అవుతారు. మీరు రాసి పెట్టుకోండి అనే మాట నేను విజ్ఞప్తి చేస్తాను. ఈ మాట నేను చెప్తే మీకు కొద్దిగా ఎక్కువ అనిపిస్తుంది, ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి. నేను ఇప్పటికి పదిహేను సార్లు చెప్పిన ఈ మాట. రేవంత్ రెడ్డి గారు అన్ని విషయాల మీద స్పందిస్తాడు, అన్ని విషయాల మీద స్పందిస్తాడు. కానీ ఇప్పటికి నేను పదిహేను సార్లు అన్న రేవంత్ నువ్వు పోతావు బీజేపీలో, కానీ ఒక్కసారి కూడా మాట్లాడతలేడు దాని మీద మాత్రం. తేలుగుట్టిన దొంగలు ఉన్నాడు. ఎందుకంటే ఆయన కూడా ఎరికే తప్పదు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ బతికి బట్టగట్టుడే కష్టం. నేను ఆయన అంటాడు కేసీఆర్ అట చెల్లని వెయ్యి రూపాయల నోటట. నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారు, ఇలా దేశం మొత్తం పరిస్థితి చూస్తే ఏంది నీ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి? నేనంటలేను, మీ పార్ట్నరు, మీ ఇండియా అలయన్స్ లో మెంబరు మమతా బెనర్జీ గారు చెప్తున్నారు కదా, దేశంలో కాంగ్రెస్ పార్టీ నలభై సీట్లు కూడా దాటి గెలవదు అని మీ దోస్తులే చెప్తున్నారు కదా. అట్లాంటప్పుడు ఎవరు చెల్లని కాగితం, ఎవరు చెల్లని నోటు? నువ్వు నీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే గారు, నీ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదా? ఎలా మేము ఒక్క ఎలక్షన్లా చిన్నపాటి తేడాతో ఓడిపోయినాం. అది కూడా ఎంత, ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు పర్సెంట్ తోనే మనం ఓడిపోయినాం. ముప్పై తొమ్మిది సీట్లు గెలిచినాం, పద్నాలుగు సీట్లలో నాలుగైదు వేల ఓట్లతోనే ఓడిపోయినాం. కానీ రేపటి భవిష్యత్తు మాత్రం తప్పకుండా మళ్ళా మనదే. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు మళ్ళా వాళ్ళని వాళ్ళని అనుకుంటారు, మనం వాళ్ళని ఏం చేసే అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుంటున్నాడు, ఎవరు కూలగొడతారో చూస్తా, మే- మెడల పేగులు వేసుకుంటా అంటుడు, మానవ బాంబునైతా అంటుడు. రేవంత్ రెడ్డి గారు, మేమేం నిన్ను గులగొట్టం, మాకు ఆ కర్మ పట్టలేదు. నువ్వు ఐదేళ్ళు ఉండాలి, ఐదేళ్ళు ఉండాలి, చార్ సో బీస్ హామీలు నువ్వు అమలు చేయాలి. చేయకపోతే మాత్రం నిన్ను వెంటాడుతాం, వేటాడుతాం. కానీ నువ్వు మానవ బాంబునైతా అన్నావు కదా, నీ పక్కనే ఉన్నాయి బాంబులు. నీ గవర్నమెంట్ను వడగొట్టే నల్లగొండ బాంబు, ఖమ్మం బాంబు రెండు దిక్కులో ఉన్నాయి గవర్నమెంట్లనే. వాళ్ళని జాగ్రత్తగా చూసుకో, నీకు మా నుంచి డేంజర్ లేదు, వాళ్ళ నుంచే ఉన్నది. అందుకే మిత్రులారా, నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇది మనకు స్పీడ్ బ్రేకర్ మాత్రమే. మన పార్టీకి మొన్న జరిగిన ఓటమి చిన్న స్పీడ్ బ్రేకర్ మాత్రమే. మన పార్టీకి ఉన్న నాయకత్వం, మన పార్టీకి ఉన్న కమిట్మెంట్ ఉన్న క్యాడరు ఇలా రాష్ట్రంలో ఏ పార్టీ కూడా లేదు. ఇప్పుడే తమ్ముడు చెప్పినట్టు మొత్తం కొట్టుకపోయే చెత్త అంతా కొట్టుకపోతున్నది, నికార్సుగా మిగిలినోడే మనవాడు ప్రతి గ్రామంలో ఉన్నాడు. అందుకే నేను మొన్న చెప్పిన, మళ్ళా ఇదే రంజిత్ రెడ్డి, మళ్ళా ఇదే మహేందర్ రెడ్డి తిరిగి మళ్ళా మనం అధికారంలోకి రాగానే దండం పెట్టుకుంటే వచ్చి అక్కడ నిలబడ్డా మీరు వద్దురా నాయన అని చెప్పి మళ్ళీ వాళ్ళని అక్కడికి వెళ్ళి అక్కడ నిలబడతాం, మీతోనే ఉంటాం, నికార్సైన నాయకులతో నికార్సైన కార్యకర్తలతోనే ఉంటామనే మాట కూడా విజ్ఞప్తి చేస్తూ, నిలబడ్డది జ్ఞానేశ్వర్ గారు కాదు, నిలబడ్డది జ్ఞానేశ్వర్ గారు కాదు, చేవెళ్లలో నిలబడ్డది కేసీఆర్ గారు. మీరే అనుకోండి, ఆ కసితోని ఆ కమిట్మెంట్ తో పనిచేద్దాం. నిలబడ్డది మనమే అనుకుందాం, మనమే అనుకొని గట్టిగా పనిచేద్దాం. అవతలోడు విశ్వేశ్వర్ రెడ్డి, ఆయనకు రాముడు ఉన్నాడు అని చెప్పుకోవచ్చు, ఈయనకు రేవంత్ రెడ్డి ఉన్నాడు, రాహుల్ గాంధీ ఉన్నాడు అని చెప్పుకోవచ్చు. కానీ మనకు మన కేసీఆర్ ఉన్నాడు, మన తెలంగాణ ఉన్నది. తప్పకుండా ఆ బలంతో రేపటి రోజున జ్ఞానేశ్వరన్న గారిని మంచి మెజారిటీతో గెలిపించుకొని పార్లమెంటుకు పంపుదామనే మాట కూడా విజ్ఞప్తి చేస్తూ, వికారాబాద్ లో మీకు ఎవరికి ఫోన్లు వచ్చినా, ఎన్ని రకాలుగా బతిమలాడినా, ఎన్ని రకాలుగా నేను బుదిరకిచ్చే ప్రయత్నం చేసినా, ఇంటికి వచ్చి మీ కాళ్ళు పట్టుకున్నా ఒక్కటే చెప్పండి, అన్నా నువ్వు మమ్మల్ని ద్రోహం చేసి వెన్నుపోటు పొడిచి మన నాయకుడు కేసీఆర్ గారికి వెన్నుపోటు పొడిచి పోయినావు, అవకాశవాద రాజకీయాలు చేసినావు, తప్పకుండా నీకు బుద్ధి చెప్తాం, నువ్వు ఎన్నికైనాక ఓడిపోయినాక రా, కావాలంటే నీకు ఛాయ్ తాగిపిస్తాం, ఇట్లా బువ్వ పెడతాం, కానీ ఇప్పుడు మాత్రం పట్టించుకోమని చెప్పి గట్టిగా వికారాబాద్ లో మనందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ పేరు పేరున మళ్ళొకసారి వికారాబాద్ లో మెజారిటీ మీరు తీసుకొస్తారని ఆశిస్తూ జై తెలంగాణ.
రామన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి మా అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ అందరూ భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను.
వెలుగు నింపినడే తారక రామన్న ఉయ్యాలో, ఉద్యమాల వీరుడై అన్నా రామన్న ఉయ్యాలో, పోరాడి గెలిచినడే తారక రామన్న ఉయ్యాలో, తండ్రికి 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 తగ్గ తనయుడే మా కేటీఆర్ అన్న, గులాబీ దళపతి అయ్యిండే మా కేటీఆర్ అన్న, తండ్రికి తగ్గ తనయుడే మా కేటీఆర్ అన్న, గులాబీ దళపతి అయ్యిండే మా కేటీఆర్ అన్న.